Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోతున్న రీడింగ్ కొంచెం స్పెషల్ రీడింగ్. అంటే ఎక్స్ప్లెనేషన్ ఏముండదు. ప్రతి కార్డ్లో ఒక లవ్ మెసేజ్ మీకోసం ఉంటుంది. సో మీరు ఏ కార్డ్ చూస్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం. And love wants to talk to you. మరి మీరు రెడీగా ఉన్నారా మీ ప్రేమతో మాట్లాడడానికి? సో రెడీ అయితే మనం మొదలు పెట్టేద్దాం ఇప్పుడు. సో ఇక్కడ రెండు డెక్స్ ఉన్నాయి. సో ప్రేమ మెసేజ్తో పాటు మీ సెల్ఫ్ కోసం కూడా ఒక మెసేజ్ ఉంది ఈ కార్డ్లో. సో మీకు కనిపిస్తుంది కదా, ఇది ఫస్ట్ కార్డ్ డెక్ అండ్ ఇది second card deck. So first self message ఏంటిది అంటే, today is the day for change. ఈరోజు మీరు అనుకుంటున్న ప్రతి ఒక్క పని మీరు మొదలు పెట్టగలరు. And today is the day for change. మీరు ఏం కావాలనుకున్న దాన్ని ఎలాగైనా సరే చేంజ్ చేయగలరు అండ్ రీస్టార్ట్ చేయగలరు, రీరైట్ చేయగలరు అనేది సెల్ఫ్ మెసేజ్ మీకోసం. అండ్ సెకండ్ మెసేజ్ ఏంటిది అంటే, I have the power to write my own story. So universe is you, universe is in you. So believe చేస్తే మన స్టోరీని మనము ఓన్గా రీరైట్ చేసుకోవచ్చు అనేది ఈ కార్డ్తో మీకు చెప్తుంది. సో ఇది యాటిట్యూడ్ కాదు, మన పవర్, మన స్ట్రెంగ్త్ని మనం నమ్మడం. సో మీరు మిమ్మల్ని మీరు నమ్ముకుంటే మీ కథను మీరు తిరిగి మీకు నచ్చినట్టుగా అందంగా రాసుకోవచ్చు అనేది ఈ కార్డ్తో ఒక సెల్ఫ్ మెసేజ్ మీకోసం. సో ఈ రెండు సెల్ఫ్ మెసేజెస్ మీకు అర్థమయ్యాయి కదా. సో మీరు ఇందులో సెల్ఫ్ మెసేజ్తో పాటు లవ్ మెసేజ్ కూడా చూడొచ్చు. సో ఏ మెసేజ్ చూడాలనుకుంటున్నారు అనేది మీ ఇష్టం. ఇది ఫస్ట్ కార్డ్ డెక్ అండ్ ఇది సెకండ్ కార్డ్ డెక్. సో మనం చూద్దాం ఇప్పుడు ఏం మెసేజెస్ మీకోసం దాగి ఉన్నాయి లోపల అనేసి. సో మనము స్టార్ట్ చేయడానికంటే ముందు ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఫస్ట్ కార్డ్ డెక్తో. Today is the day for change. ఏం చెప్పాలనుకుంటుంది లవ్? లవ్ మీతో ఏం మాట్లాడాలనుకుంటుంది? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది? First card. Oh wow, beginning starts with love. Start అయ్యిందే లవ్తో స్టార్ట్ అయింది. సో ఎవరైతే ఈ కార్డ్ డెక్ని చూస్ చేసుకున్నారో మీకోసం ఫస్ట్ లవ్ మెసేజ్ ఏంటిది అంటే, మీరు ఇలా ఇది ఎవరి కోసం అనుకోవచ్చు అనుకుంటే మీరు కళ్ళు మూసుకొని మీ ప్రేమను గుర్తు చేసుకోండి, మీ హ్యాపీనెస్ని గుర్తు చేసుకోండి. సో ఇందులో ప్రతి ఒక్క మెసేజ్ మీకోసమే అనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు హ్యాపీగా ఉంటారో అప్పుడే అన్ని హ్యాపీనెస్లు మన కోసమే అనిపిస్తాయి. సో స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ హ్యాపీనెస్ని, మీ ప్రేమను, మీరు సంతోషంగా ఉన్న క్షణాల్ని ఒకసారి గుర్తు చేసుకోండి. సో the lovers కార్డ్తో ఏం మెసేజ్ ఉంది అంటే, మీ పర్సన్ నుంచి నిజమైన ప్రేమను మనం ఇంకా దాచొద్దు, ఓకేనా? మనమిద్దరం ఒకరినొకరం అందంగా పరిపూర్ణం చేసుకుందాం. వావ్! సో స్వీట్ మెసేజ్ ఇది. ఈ లవర్స్ కార్డ్తో యూనివర్స్ మీకు ఇలా చెప్పించుతుంది మీ ప్రేమ ద్వారా. అండ్ ఈ ఎనర్జీ ఎలా కనిపిస్తుంది అంటే, ఒక సోల్ లెవెల్ కనెక్షన్ ఉంది మీ మధ్య అనిపిస్తుంది. అండ్ మీరు కానీ లేదంటే మీ పర్సన్ కానీ జస్ట్ ఒక్క అడుగు దూరంలో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఆపుతూ ఉండొచ్చు, లేదంటే మీరు మీ పర్సన్ని ఆపుతూ ఉండొచ్చు somewhere for some reasons. So ఆ ఒక్క అడుగు కూడా తీసేసుకున్నారు అంటే it will be like long lasting love అని ఈ మెసేజ్ కనిపిస్తుంది. సో నిజమైన ప్రేమను ఇంకా దాచొద్దు మనము. Let's start, let's restart everything అని ఒక మెసేజ్ కనిపిస్తుంది the lovers కార్డ్తో. అండ్ సెకండ్ కార్డ్తో, ఇంటిగ్రేషన్ కార్డ్తో ఏం కనిపిస్తుంది అంటే, నువ్వు నేను వేరు వేరు కాదు, మన ప్రేమలో డిఫరెన్స్ ఏమీ లేదు, కలిసి ఒక్కటే అవుతున్నాం మనము. సో డిఫరెన్స్ లేదు, నువ్వు నేను వేరు కాదు. చూడండి, ఇక్కడ టూ ఫేసెస్ ఉన్నాయి బట్ ఒక్కటే సోల్. అందుకే ఈ ఒక లవ్ మెసేజ్ ఏంటిదంటే, నువ్వు నేను వేరు కాదు, we are the one, two bodies one soul అని మీ పర్సన్ మీకోసం ఒక లవ్, స్వీట్ లవ్ మెసేజ్ పంపించారు. అండ్ ఏమంటున్నారు అంటే, మీరు అర్థం చేసుకోవడంలో కొంచెం ఓపికగా ఉండడం నేర్చుకున్నారు. అండ్ ఇంకా కొంచెం అలానే నేర్చుకుంటే, అంటే ఇంకా కొంచెం ఓపికగా, ఇంకా కొంచెం ప్రేమను ఇస్తూ ఉంటే ఇది ఒక స్పిరిచువల్ యూనియన్గా, స్పిరిచువల్ జర్నీగా సాగుతుంది. మీరు ఒకరినొకరు మంచిగా మీరు సపోర్ట్ చేస్తారు, మీ పర్సన్ మీకు సపోర్ట్ చేస్తారు. Like equal give and take ఉంటుంది. గివ్ అండ్ టేక్ అంటే everything will be like same. మీరు ప్రేమనిస్తే మీ పర్సన్ ప్రేమనిస్తారు, మీ కోపం ఇస్తే మీ పర్సన్ కూడా అదే ఇస్తారు. So whatever you gives it will come to you. So అదే ఫార్ములానే ఎవ్రీవేర్ ఫాలో అవుతూ వస్తుంది. సో ఈ కార్డ్తో మీరు ఏమిస్తే అదే వస్తుంది. మీరు మీ పర్సన్ సేమ్ కాబట్టి ఆ ఒక్క థింగ్ని మైండ్లో పెట్టుకుంటే you will be very happy అనేది సెకండ్ కార్డ్తో. అండ్ థర్డ్ కార్డ్తో లవ్ మెసేజ్ ఏంటిది అంటే షేరింగ్ కార్డ్. వావ్! ఏం మెసేజ్ ఉంది దీంట్లో షేరింగ్ కార్డ్తో? నా ప్రేమ, నా హృదయం, my soul, ఇవన్నీ నీకు షేర్ చేయాలి. నా ప్రేమను, నా కేర్ని, నా స్మైల్ని, ఎవ్రీథింగ్ నాలో ఏమైతే ఉన్నాయో అవన్నీ నీతో షేర్ చేసుకోవాలి. And whatever comes to me everything belongs to you అని మీ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏదో మీతో షేర్ చేసుకోవాలని చాలా గట్టిగా అనుకుంటున్నారు. అంతేకాకుండా ఒక ఎలా చెప్పాలంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న ఇన్ని రోజుల నుంచి దాచుకుంటున్న అన్ని విషయాల్ని మీతో ఓపెన్ అప్ అయిపోయి, it's like ఒక చిన్న పిల్ల, ఒక స్మాల్ బేబీ ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో అలా ఉండాలి మీతో అని అనుకుంటున్నారు. సో మీరు ఓపెన్ కమ్యూనికేషన్ వస్తుంది త్వరలో, అండ్ వార్మ్ గెస్చర్స్ ఉన్నాయి, and very very strong vibe కనిపిస్తుంది ఈ షేరింగ్ కార్డ్తో. ఎందుకంటే like all the positive energy is coming to you, just you have to be open for all the positive energy అనేది షేరింగ్ కార్డ్తో కనిపిస్తుంది. అండ్ ఫైనల్ కార్డ్తో ఫైనల్ లాస్ట్ లవ్ మెసేజ్ ఏంటిది అంటే సక్సెస్ కార్డ్తో, వావ్, సో సూపర్. సక్సెస్ కార్డ్తో ఏం మెసేజ్ ఉంది అంటే లవ్ అనేది ఒక గెలుపు కాదు, అది కలిసిమెలిసి చేసే ఒక ప్రయాణం. సో లవ్ అనేది ఒక జర్నీ కాదు, మనమిద్దరం కలిసి చేయాల్సిన ఒక ప్రయాణం. సో మనమిద్దరం కలిసి చేస్తే డెఫినెట్గా అది సక్సెస్ అవుతుంది. అండ్ ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అంటే వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, ఈ జర్నీ కంటిన్యూ చేయాలి, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యల మీద మీరు సక్సెస్, I mean ఆ సమస్యలన్నిటినీ ఎదుర్కొని సక్సెస్ పొందాలి మీ లవ్లో అనేది మీ పర్సన్ చాలా గట్టిగా అనుకుంటున్నారు అనేది ఈ సక్సెస్ కార్డ్తో అనిపిస్తుంది. సో ఇవి ఓవరాల్గా చిన్న చిన్న reading, but very very strong reading. ప్రతి ఒక్క దాంట్లో ఒక లవ్ మెసేజ్ మీకోసమే ఉంది. సో ఇందులో మీకు ఏది ఎక్కువగా రెజొనేట్ అవుతుందో దాన్ని తీసుకొని దాన్ని మనస్ఫూర్తిగా welcome చేసి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. అట్ the same time మీ లైఫ్లో ఇంత ప్రేమ మీకు దొరికినందుకు you are so lucky, అది మాత్రం మర్చిపోకండి అనేది ఈ కార్డ్స్ మీకోసం ఈ మెసేజ్. అండ్ ఇప్పుడు సెకండ్ పైల్ చూద్దాం మనము. సో సెకండ్ పైల్ ఏంటిది అంటే I have the power to write my own story. Very very strong statement ఇది. సో ఫస్ట్ కార్డ్తో ఏముంది మీకోసం లవ్ మెసేజ్ అంటే cleansing to the past. So cleansing to the past కార్డ్తో మీకు ఎలాంటి లవ్ మెసేజ్ మీ పర్సన్ పంపిస్తున్నారంటే, సో క్లిన్సింగ్ టు the పాస్ట్తో ఏం చెప్తున్నారంటే నిన్ను నేను చాలా బాధ పెట్టాను, వాటన్నిటినీ వదిలేసేయి, ఇప్పుడు మనము లవ్ని కొత్త వేలో చూద్దాం. అండ్ మన కోసం లవ్ ఒక కొత్త రూపంలో వస్తుంది, దాన్ని మనం welcome చేద్దాం. అంటే ఏదైతే జరిగిందో పాస్ట్లో దాన్ని కంప్లీట్గా వదిలేద్దాం, ఇప్పుడు మనము రీస్టార్ట్ చేద్దాం అని ఒక లవ్ మెసేజ్ మీ పర్సన్ మీకోసం పంపించారు. వారు మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు. కాకపోతే గతంలో, I mean పాస్ట్లో జరిగిన కొన్ని కొన్ని విషయాల వల్ల ఇలా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి కానీ బట్ కానీ వాళ్ళ మనసులో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అండ్ ఈ పాస్ట్ కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల ఇది జరిగింది. But still they are happy to restart all the things. ఇదే మెసేజ్ మీకోసం చెప్తున్నారు. ఫస్ట్ కార్డ్తో మనం రీస్టార్ట్ చేద్దామన్న లవ్ని అని. సో ఇక్కడ ఈ దీనికి సంబంధించి ఇది కూడా ఉంటుంది. సో మీరు మీలో ఆ శక్తి ఉంది, మీరు ఏదైనా సరే మళ్ళీ కొత్తగా ప్రారంభించడానికి ఇది కూడా అని మీకు ఒక సైన్ అండ్ ఇంటర్లింక్ అయి ఉంది దీంతో పాటు ఇది. అండ్ సెకండ్ కార్డ్ ఏంటిది అంటే, ఓకే, హార్మోనీ కార్డ్తో ఏం మెసేజ్ ఉంది అంటే, సో హార్మోనీ కార్డ్తో మన రెండు హృదయాలు ఒకే వేలో వెళ్తున్నాయి, అంటే ఒకే తరంగంలో ఉన్నాయి. ఒకవేళ అదే అలానే కంటిన్యూ అయితే మన ప్రేమ అనేది ఒక బ్యూటిఫుల్ మ్యూజిక్లా ఉంటుంది. సో నువ్వు రెడీగా ఉన్నావా ఆ బ్యూటిఫుల్ మ్యూజిక్ వినేకి అని మీ పర్సన్ మీకోసం ఒక క్వశ్చన్ కూడా వేశారు. సో మీరు రెడీగా ఉన్నారా ఆ మ్యూజిక్ పీస్ఫుల్ మ్యూజిక్ వినేకి? ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఈ పాస్ట్లో జరిగింది ఏదైతే ఉందో దాన్ని వదిలేసి మళ్ళీ రీస్టార్ట్ చేస్తే, మనం ఒకే వేలో వెళ్తే మన రెండు సోల్స్, రెండు ఆత్మలు, ఇద్దరి ప్రేమ ఒకే తరంగంలో ఉంటే డెఫినెట్గా అది బ్యూటిఫుల్ మ్యూజిక్ అవుతుంది. సో మనము దాన్ని ప్రశాంతంగా వింటే మనం హ్యాపీగా ఉంటాము. అండ్ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఇది మిమ్మల్ని ఇద్దరిని ఎమోషనల్గా హీల్ చేస్తుంది అండ్ స్పిరిచువల్గా ఒక కనెక్షన్ని ఏర్పాటు చేస్తుంది. సో దీన్ని మీరు డెఫినెట్గా యాక్సెప్ట్ చేయాలి. మీ పెద్ద మనసుతో మీరు ఆలోచించి మీ లవ్ని మీరు హీల్ చేసుకుంటేనే మీరు ఎమోషనల్గా హీల్ అవ్వగలరు అండ్ స్పిరిచువల్గా కూడా మీకు కనెక్షన్ పెరుగుతుంది అనేది హార్మోని కార్డ్తో కనిపిస్తుంది. అండ్ థర్డ్ కార్డ్తో థర్డ్ లవ్ మెసేజ్ is trust కార్డ్తో. వావ్! సో ట్రస్ట్ కార్డ్తో ఏం చెప్తున్నారు మీ పర్సన్ మీకు లవ్ మెసేజ్ ఏంటిది అంటే, నువ్వు నన్ను నమ్ము, ఈసారి ఖచ్చితంగా నీ నమ్మకాన్ని నేను నువ్వు పెట్టుకున్న స్థాయిలోనే నిలబడేలా చేస్తాను. డెఫినెట్గా మన ప్రేమ మనల్ని ఓడిపోనివ్వదు అండ్ మనది తప్పు I mean డెఫినెట్గా నువ్వు నన్ను నమ్ము అనేది ఒకటి అయితే చెప్తుంది. లైక్ ఇన్ the sense నన్ను నమ్ము, ప్రేమ మనల్ని ఒక స్టేజ్లో మంచి స్టేజ్లోనే పెడుతుంది కానీ కింద పడనివ్వదు. చూడండి, ట్రస్ట్ కార్డ్తో మనం ఖచ్చితంగా బిలీవ్ చేసి వెళ్తే మనం అనుకున్న హైస్కి ఖచ్చితంగా రీచ్ అవుతాం కానీ కింద పడము. సో అదే మీ పర్సన్ కూడా చెప్తున్నారు. లైక్ you know పాస్ట్లో మీరు ఎంత సపోర్ట్ చేసినా, ఎంత ఎమోషనల్గా సపోర్ట్ చేసినా వాళ్ళు వినిండకపోవచ్చు. బట్ ఇప్పుడు they realise that ఎవ్రీథింగ్ will be fine అని. అండ్ ఎమోషనల్‌గా మీరు ఎంత సపోర్ట్ చేశారు అని. సో, ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళలో ధైర్యం పెరిగింది. అండ్ మీరు అనుకున్నది నిజమని వాళ్ళకి అర్థమైంది. సో, ఇప్పుడు వాళ్ళు మీ ఎనర్జీని ఖచ్చితంగా నమ్ముతున్నారు. మీ ఎనర్జీతో పాటు యూనివర్స్‌ని కూడా నమ్మడం మొదలుపెట్టారు. సో, ట్రస్ట్ చేయండి. ట్రస్ట్ చెయ్యి అని వాళ్ళు మిమ్మల్ని ఒక మెసేజ్ పంపించారు కాబట్టి ట్రస్ట్ చెయ్యాలా లేదా అనేది మీ ఆలోచన. అండ్ ఫోర్త్ లవ్ కార్డ్ ఏంటిది అంటే ట్రాన్స్‌ఫర్మేషన్ కార్డ్. వావ్! ఫైనల్‌గా చూడండి, cleansing to the past. First పాస్ట్‌లో జరిగిన దాన్ని నన్ను క్షమించు, కొత్తగా స్టార్ట్ చేద్దామన్నారు. అండ్ కొత్తగా స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో చెప్పారు. స్టార్ట్ చెయ్యి నమ్మకంతో, మనం ముందుకు వెళ్తే నమ్మకంతో ఎలా ఉంటుందో కూడా చెప్పారు. అండ్ ఫైనల్‌గా ట్రాన్స్‌ఫర్మేషన్ కార్డ్‌తో ఏం మెసేజ్ వస్తుందంటే, నిన్ను నేను ప్రేమించడం వల్ల నన్ను నేను కొత్తగా చూసుకుంటున్నట్టు ఉంది. ఈ ప్రేమలో నేను ప్రతి క్షణం నాలోనే ఉన్న నన్ను నేను వెతుక్కుంటున్నాను. నాలో ఉన్న నేను నన్ను ప్రేమిస్తున్నాను. ట్రాన్స్‌ఫర్మేషన్ అంటే మనల్ని మనం కొత్తగా చూసుకోవడమే కదండీ! సో, నిన్ను ప్రేమించడం వల్ల నేను కొత్తగా పుట్టినట్టు అనిపిస్తుంది. ఈ ప్రేమలో నేను ఇంతగా మారిపోతాను అని అనుకోలేదు. ట్రాన్స్‌ఫర్మేషన్ అవుతానని అనుకోలేదు అని ఒక మెసేజ్, లవ్ మెసేజ్ మీకోసం. ఇది ఒక పవర్‌ఫుల్ కార్డ్. అండ్ వాళ్ళలో చాలా ట్రూ చేంజెస్ వచ్చాయని అనిపిస్తుంది. ఒకవేళ మీరు సెకండ్ పైల్ చూస్ చేసుకున్నారంటే ఏం అని అర్థం అంటే మీరు పాస్ట్‌లో అంటే రీసెంట్ పాస్ట్‌లో చాలా స్ట్రగుల్ అయ్యారు మీ లవ్ విషయంగా. ఇప్పుడు మీరు టైం తీసుకోవాలనుకుంటున్నారు. సో, ఆ టైం తీసుకొని ఒకవేళ మీరు ఆలోచిస్తూ ఉంటే ఈ రీడింగ్ మీకోసమే అని అనుకోండి. ఆలోచించండి, యూనివర్స్‌ని బిలీవ్ చేయండి. ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది మీ లైఫ్‌లో, మీ లవ్‌లో మొదలైంది. డెఫినెట్‌గా మీరు దాన్ని బిలీవ్ చేస్తే universe will help you to reach the destiny అనేది నమ్మకం పెట్టుకోండి. ఇది ఓవరాల్‌గా లవ్ మెసేజెస్ మీకోసం. Trust card, cleansing to the past, harmony and transformation card. I hope మీకు ఇది అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ ఒక పాజిటివ్ ఎనర్జీని మీకోసం ఇచ్చింటుంది అనుకుంటున్నాను. సో, మీరు ఏ కార్డ్ అయితే చూస్ చేసుకున్నారో ఇది మీకు ఎంతవరకు రెజొనేట్ అయిందో మీ ఒపీనియన్‌ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. నాకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మీ నుంచి. సో, ఇది ఓవరాల్‌గా రీడింగ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching my videos.